So I ask you straight question. మీ ఇప్పుడు గ్రాండ్ మదర్ అన్నారు కాబట్టి నాకు ఇంకా పింక్ చేస్తుంది. ఎందుకో మీకు పాలిటిక్స్ అంటే కూడా ఎక్కడో
నాకు పాలిటిక్స్ కాదు, I'm very socially very conscious.
Like, దాన్ని ఆ name yes we can call it as like that.
Yeah, I get very disturbed. I call myself an activist more than a politically ఇది ఉన్న మనిషి కన్నా కూడా. ఇందాక మీరు అన్నారు సరిగమపాలో పిల్లలు they are fond of you even more because of the kind of surprises you gave them or the connection. So అది న్యాచురల్ గా వచ్చే ఒక ఇన్స్టింక్ట్. ఎక్కడైనా ప్రాబ్లం ఉంది అనగానే దానికి సొల్యూషన్ మనం ఏమన్నా చూడగలమా, ఏమన్నా చేయగలమా అనేది. సో I think ఎక్కడైనా తప్పుగా జరుగుతున్నప్పుడు కూడా అది కామ్గా కూర్చొని ఏం పర్వాలేదు, నాకు సంబంధం లేదుగా, నా పూట గడిచిపోతుంది కదా, నా బిజినెస్లు బాగానే ఉన్నాయి కదా అని ఆలోచించలేను. My mind always thinks about this is not right, this shouldn't be done this way. And మళ్ళీ రైట్ రాంగ్ అనేది వెరీ సబ్జెక్ట్. ఎవ్వరు రైట్ ఇది రాంగ్ ఇది అని ఎవరి మీద చెప్పలేరు.
చెప్పలేరు.
కానీ సోషలీ ఒక లార్జర్ సైజ్ ఆఫ్ పీపుల్కో లేకపోతే ఒక హోల్ ఎకో సిస్టమ్ను ఎఫెక్ట్ చేస్తాంది అనేది naturally it's wrong, like you know. And కొన్ని థింగ్స్ ఉంటాయి వెరీ వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇవి రైట్ అండ్ రాంగ్ అనేవి ఉంటాయి. But the way our political system or public, the way it runs, lot of things chicken and egg story లాగా, నాయకులు తప్ప ఓటర్లు తప్ప, లైక్ జనాల తప్ప, అంటే ఎవరు ముందు ఎవరు వెనక చెప్పలేని ఇలాంటి ఒక సైకిల్లో ఇరుక్కుపోయి ఉన్నాం మనం.
అవును అవును.
సో అటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ డెఫినెట్గా చేస్తాయి.
Yeah.
అది ఇంకా ఎక్కువ ఉండేది ఒకప్పుడు. కొంచెం ఏజ్తో కొద్దీ అది సటిల్ డౌన్ అయిపోయింది because I feel for it. నేను చేయగలిగేవి చేస్తా.
So okay, coming to the point, నాకు కొన్ని సిచ్యువేషన్స్ పాయింట్స్ అర్థమైన తర్వాత మేబీ ఎక్కడో అనిపించింది స్మిత గారికి కొన్ని స్పందించాలనుకున్నా మేబీ నెగిటివిటీ వస్ అంటే చాలా మంది చాలా మౌత్స్ వస్తాయనేమో ఆగడం ఆగిందేమో అని అనిపించింది.
డెఫినెట్గా అంటే నెగిటివిటీ అని కాదు, అది అనడం వల్ల ఇప్పుడు నేను సాధించబోయేది ఏంటి అనే క్వశ్చన్ వేసుకుంటా.
ఉమ్,
ఇప్పుడు నేను అది అనటం వల్ల ఏదైనా ప్రపంచం మారబోతుందా ఈరోజు? లేదు. వెనక నుంచి అంత ముందుకు రాకుండా వెనక నుంచి దాన్ని ఏమన్నా చేయగలనా అని ఆలోచించుకుంటా.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఆ మెచ్యూరిటీ వచ్చింది కొంత. From being reactive to an issue I become more thinking, internalizing and dealing with it వేరే రకంగా.
um.
లేకపోతే ఏమవుతుందంటే మన పీస్ ఆఫ్ మైండ్ పోద్ది.
లైక్ that నేను ఇప్పుడు అడి- అడిగే క్వశ్చన్ ఏంటంటే, సో మనకు ఒకరి వాల్యూస్ నచ్చి వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నాం అని కూడా బయటికి చెప్పుకోకపోవడం కరెక్టా తప్ప అది?
సో ఇది నా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మనం ఈ చెత్త చిక్కుముడిలో ఇంకొకటి ఉన్నాయి, కులాలు, మతాలు, ప్రాంతాలు అనే ఒక చండాలం కూడా ఉంది that we live in, right?
ఉమ్, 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 um, um,
ఏది మాట్లాడినా నీ మతం, నీ కులం, నీ రా నీ ఊరు, నీ ఇది అనేది తయారైపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
So it also becomes very dirty.
ఉమ్,
అంటే నేను అలా ఆలోచించలేను, అలా పెరగలేదు. So that whole process of people talking that way అవకాశం ఎందుకు ఇవ్వటం, ఈ చెత్త మనం వేరేగా డీల్ చేద్దాం అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. సో మెచ్యూరిటీ అనేది ఎక్కడ వస్తుంది అంటే, ఇది అవసరమా ఇప్పుడు అనటం, అవసరం లేదా అనడం వల్ల ఏమన్నా బాగుపడుతుందా ఇప్పటికిప్పుడు, లేదు. కాసేపు నోరు మూసుకొని వేరే పని చూసుకొని ఇది ఎలా డీల్ చేయాలో తర్వాత చూద్దాం.